మనకి నైసర్గిక శుభగ్రహాలు జాతక చక్రంలో నాలుగు ఉంటాయి. ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి అనుకూలిస్తే, ఒక జాతకుడికి అనుకూలిస్తే వాళ్ళకి lakshmi కటాక్షం ఎలా పడుతుంది అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మనకి నైసర్గిక శుభగ్రహాలు జాతక చక్రంలో నాలుగు ఉంటాయి. ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి అనుకూలిస్తే, ఒక జాతకుడికి అనుకూలిస్తే వాళ్ళకి lakshmi కటాక్షం ఎలా పడుతుంది అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన పాయింట్స్ ఇవన్నీ కూడా. ముఖ్యంగా నాలుగు గ్రహాలు ఏంటి నైసర్గిక శుభగ్రహాలు? గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. ఇది ఒక ఆర్డర్ అనమాట, అర్థమైందండి. ఇందులో శుక్రుడు, బుధుడు శనివర్గ గ్రహాలు, గురువు, చంద్రుడు గురువర్గ గ్రహాలు. ఇక్కడ ఏ వర్గ గ్రహం అయినా పక్కన పెట్టేయండి, నైసర్గిక శుభగ్రహాలు నాలుగు. ఈ నాలుగు కూడా lakshmi కటాక్షాన్ని ఎలా కలగజేస్తాయి జాతకుడికి? ఈ నాలుగు గ్రహాలు కూడా lakshmi కటాక్షాన్ని ఎలా కలగజేస్తాయి జాతకుడికి ఇప్పుడు చూద్దాం. ఎవరి జాతక చక్రంలో అయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉంటుందో వాళ్ళు అత్యంత అదృష్టవంతులు, lakshmi కటాక్షం కలిగి తీరుతుంది. ఫస్ట్ ఫార్ములా ఏం చెప్తోంది అంటే కనుక, ఎవరి జాతక చక్రంలో అయినా సరే ఎవరి జాతక చక్రంలో అయినా సరే మీకు ఈ గురువు ఎవరైతే ఉంటారో గురువుని చంద్రుడు చూడాలి. అంటే ఇక్కడ ఎలా అంటే పరస్పరం చూసేసుకుంటారండి అప్పుడు. ఎందుకంటే చంద్రుడికి సప్తమ దృష్టే ఉంటుంది కదా, అప్పుడు సమసప్తకాలు అవుతాయి రెండు. గురువుని చంద్రుని చూస్తూ ఉంటాడు ఖచ్చితంగా. మరి చంద్రుడికి స్పెషల్ ఆస్పెక్ట్స్ లేవు కదా. కాబట్టి ఇక్కడ మనం ఎలా చెప్పుకుంటాము, గురువుని చంద్రుడు చూడాలి అని చెప్తాం. ఇది ఫస్ట్ పాయింట్. మీ యొక్క గురువుని చంద్రుడు చూడాలి. ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి lakshmi కటాక్షం కలుగుతుంది, వాళ్ళకి ఇక డబ్బుకి లోటు ఉండదు అని చెప్పచ్చు. రెండో పాయింట్ ఏం చెప్తోంది అంటే కనుక, మీ యొక్క శుక్రుణ్ణి, మీ యొక్క శుక్రుణ్ణి గురువు చూడాలి. ఎవరి జాతకంలో అయితే మీ యొక్క శుక్రుణ్ణి గురువు చూడటం జరుగుతుందో వాళ్ళకి lakshmi కటాక్షానికి లోటు ఉండదు అని చెప్పచ్చు. అత్యంత అదృష్టవంతులు ఆ జాతకులు అని చెప్పచ్చు. తర్వాత ఎవరికైతే జాతక చక్రంలో మీ యొక్క చంద్రుణ్ణి మీ యొక్క చంద్రుణ్ణి శుక్రుడు చూడడం జరుగుతుందో వాళ్ళకు కూడా lakshmi కటాక్షం కలుగుతుంది. వాళ్ళకు కూడా lakshmi కటాక్షం కలుగుతుంది. ఇక్కడ మనం మూడు పాయింట్లు చెప్పుకున్నామండి. ఏంటవి? గురువుని చంద్రుడు చూడాలి, శుక్రుణ్ణి గురువు చూడాలి, చంద్రుణ్ణి శుక్రుడు చూడాలి. ఈ మూడిట్లో ఏది జరిగినా మీకు అదృష్టమే. ఇక్కడ మీరు గమనించుకోండి, మొత్తం అంతా కూడా lakshmi కటాక్షం గురించే చెప్పుకున్నాం. ఇక్కడ మొత్తం మూడు కూడా. ఇక్కడ బుధుని పక్కన పెట్టేయండి. ఇంక ఇప్పుడు బుధుడు ఎప్పుడూ కూడా ఉచ్చలో ఉండాలి, లేదా ఆయన స్వక్షేత్రంలో ఉండాలి. ఇది కూడా ఒక యోగమే. ఆయన నైసర్గిక శుభుడు అని చెప్పుకున్నాం కదా, ఇప్పుడు నాలుగు తీసుకున్నాం కాబట్టి బుధుడు ఏంటి, ఉచ్చులో ఉండాలి లేదా ఆయన స్వక్షేత్రంలో ఉండాలి. పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ మూడు పాయింట్లు lakshmi కటాక్షాన్ని కలిగించే పాయింట్లు అవుతున్నాయి చూడండి. ఇక్కడ చంద్రుడు lakshmi అమ్మవారిగా చెప్తాము, శుక్రుడు అమ్మవారి రూపము, గురువు ధనయోగాలు, ధనం అంటే మళ్ళీ లక్ష్మే, సరిపోయింది ఎలా కూడా. ఇది ఫస్ట్ ఫార్ములా. ఇప్పుడు సెకండ్ ఫార్ములాకి రండి. ఫస్ట్ ఫార్ములా ఏం చెప్పింది? గురువుని చంద్రుడు చూడాలి, శుక్రుడిని గురువు చూడాలి, చంద్రుడిని శుక్రుడు చూడాలి. అయిపోయింది. ఇంకా మళ్ళీ రిపీట్ చేస్తే ఇంకా మీకు కూడా బోర్ కొడుతుంది, పక్కన పెట్టేయండి. ఇప్పుడు సెకండ్ ఫార్ములా ఏం చెప్తుందంటే, ఎవరైతే ఎవరి జాతకంలో అయితే గురువుని చంద్రుడు చూస్తున్నారో, ఎవరికైతే గురు నక్షత్రాల్లో గ్రహాలు ఉంటాయో ఆ గురు నక్షత్రాల్లో గ్రహాలు కూడా lakshmi యోగాన్ని ఇస్తాయి. ముఖ్యంగా గురు నక్షత్రాల్లో ఉన్న గ్రహాలకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్యాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఆధిపత్యాలు థర్డ్ ఫార్ములా చెప్పుకుందాం. ఫస్ట్ ఈ ఫార్ములా అయిపోనివ్వండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు మీరు. సెకండ్ ఫార్ములా ఇది, గురు నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు కూడా lakshmi కటాక్షాన్ని కలగజేస్తాయి. ఎవరి జాతక చక్రంలో అయితే శుక్రుడు యొక్క నక్షత్రాల్లో గ్రహాలు ఉంటాయో నక్షత్రాలు ఆ శుక్రుడిని గురువు చూస్తున్నారో అప్పుడు శుక్ర నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు కూడా యోగాన్ని కలగజేస్తాయి.
అర్థమైందా? తర్వాత ఎవరి జాతక చక్రంలో అయితే చంద్రుణ్ణి శుక్రుడు చూడడం జరుగుతుందో అప్పుడు చంద్ర నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు కూడా lakshmi కటాక్షాన్ని కలగజేస్తాయి. క్లియర్ అయిందా పాయింట్? అవి చూస్తున్నప్పుడు మాత్రమే నక్షత్రాల్లో గ్రహాల యొక్క ఫలితాలు తీసుకోవాలి. ఇప్పుడు థర్డ్ ఫార్ములా ఏం చెప్తోంది? ఇప్పుడు ఏవైతే ఇప్పుడు మూడు కాకుండా ఒక్కొక్కటి తీసుకు చెప్దామండి. ఇప్పుడు గురువుని చంద్రుడు చూస్తున్నాడు అనుకున్నాం కదా, అప్పుడు గురు నక్షత్రాల్లో గ్రహాలు ఉంటే యోగిస్తాయి అని సెకండ్ ఫార్ములా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ నక్షత్రంలో ఉన్న గ్రహాలకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూడండి లగ్నాత్తు, ఆధిపత్యాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు గురు నక్షత్రంలో గ్రహం ఉందండి, లగ్నాత్తు ఆ గ్రహానికి ఏదో ఒక ఆధిపత్యం వస్తుంది కదా ఖచ్చితంగా. ఆధిపత్యాలు ఏంటి? రెండు ఆధిపత్యాలు వచ్చాయనుకోండి ఆ గ్రహానికి, ఆ రెండు ఆధిపత్యాలు ఎక్సలెంట్. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, దుస్థానాధిపత్యం వచ్చిందండి, రానివ్వండి, అది పాజిటివ్గా పనిచేస్తుంది మీకు. ఇలా ఉన్నప్పుడు దుస్థానాధిపత్యం యొక్క నెగిటివ్ రిజల్ట్ మొత్తం తగ్గిపోతుంది. అష్టమాధిపత్యం వచ్చిందనుకోండి, ఇది ఫ్లోలో వచ్చేస్తుందండి. మనం దుస్థానాధిపత్యం అనగానే ఫస్ట్ ఫస్ట్ అష్టమాధిపత్యం అంటాం చూడండి, షష్టమాధిపత్యం కూడా అనం, అది ఒక ఫ్లో అనమాట అంతే. అంటే అత్యంత డేంజర్ అని ఆది ఆ స్థానాధిపతికి ఇచ్చేసారు, అలాగా అది పెట్టేసుకున్నాం మనం మన బుర్రలో. అష్టమాధిపత్యానికి చాలా బలం చేకూరుతుంది, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు కలగడము, సడన్ గెయిన్స్ రావడము, సడన్గా సెలబ్రిటీ అయిపోవడము, స్టార్డమ్ వచ్చేయడము నైట్కి నైట్, అవన్నీ కూడా అష్టమాధిపత్యం ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది ఆ టైంలో. క్లియర్ అయిందా? మూడో ఫార్ములా ఏం చెప్పింది మనకి? ఏదైతే ఒక ఇప్పుడు ఉదాహరణకి గురువు చంద్రుడి చే చూడబడుతున్నప్పుడు గురు నక్షత్రాల్లో ఏమైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆ ఆధిపత్యాలు ఎక్సలెంట్, ఇంకా వేరే ఏమీ లేవు. అలాగే ఇప్పుడు శుక్రుడిని గురువు చూస్తున్నారు అనుకుందాం, అప్పుడు శుక్ర నక్షత్రాలు ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాల యొక్క ఆధిపత్యాలు ఏవైతే ఉంటాయో ఆధిపత్యాలు సూపర్ ఎక్సలెంట్ అనమాట. ఇంకా ఇప్పుడు అలాగే చంద్రుణ్ణి ఎవరి జాతక చక్రంలో అయితే శుక్రుడు చూస్తున్నాడో చంద్ర నక్షత్రాలు ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్యాలు ఎక్సలెంట్, చాలా బాగుంటాయి ఆధిపత్యాలు, ఎప్పుడు చాలా బలంగా ఎప్పుడూ ఉంటాయి అవి. ఎందుకంటే అది మీరు పుట్టినప్పుడే కదా అలా వచ్చింది, ఇంకా అది ఫిక్స్, అది అదేం గోచారం కాదు మారిపోవడానికి. ఇంకా ఆధిపత్యాలు ఎప్పుడూ బాగుంటాయి. ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాము? శుభగ్రహాల మధ్యలోనే జరిగాయి చూడండి, ఇది కాన్సెప్ట్ అంతా శుభగ్రహాల మధ్యలోనే జరిగింది. ఇప్పుడు రెండో ఫార్ములాలో మనం ఆ నక్షత్రాల్లో గ్రహాలు ఉంటే గ్రహాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పుకున్నాం కదా. గ్రహాలు నైసర్గిక పాపగ్రహాలు అయితే అవనివ్వండి, మనకి దాంతో సంబంధం లేదు, అలా ఉంటే చాలా ఎక్సలెంట్.
మూడో ఫార్ములాలో ఆధిపత్యాలు బాగుంటాయని చెప్పాం. ఆధిపత్యాలు పాపాధిపత్యం అవనివ్వండి, అయినా పర్వాలేదు, అది కూడా ఎక్సలెంటే. ఇలా ఎవరికైతే ఉండడం జరుగుతుందో వాళ్ళకి అదృష్టం కలుగుతుంది. అందుకే ఎంతోమంది అదృష్టవంతులే పుడతారు. ఎంతోమందికి అదృష్టంగా పుట్టి వాళ్ళు అదృష్టాన్ని కోల్పోతూ ఉంటారు. అదృష్టంలో పుడతారు కానీ అదృష్టాన్ని కోల్పోతూ ఉంటారు. కానీ కొంతమంది అదృష్టంలో పుట్టరు. చైల్డ్హుడ్ అంతా చాలా ఇబ్బందులుగా గడుస్తూ ఉంటుంది, చిన్నతనం అంతా ఇబ్బందులుగా ఉంటుంది. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత యోగిస్తుంది, యోగాలు పడతాయి, వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళిపోతారు. అది కూడా ఇందులోకి వర్తిస్తుంది. మనం చెక్ చేసుకోవాలి ప్రతి పాయింట్ కూడా. మనం ఎదుగుదల వస్తోంది మనకి అంటే కనుక మనకి యోగాలు ఉంటే ఖచ్చితంగా ఎదుగుదల ఉంటుంది. ఆ జాతకుడు డౌన్ఫాల్ అవుతున్నాడు, ఎందుకు డౌన్ఫాల్ అవుతున్నాడో చెక్ చేసుకోవాలి. అతనికి ఎలాంటి ఇంపాక్ట్ ఆ జాతక చక్రం మీద ఉందా అన్నది చెక్ చేసుకోవాలి. ఆ ప్రభావం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్ అండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అర్థమైందండి? కాబట్టి మీ జాతక చక్రంలో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, శుభగ్రహాల మధ్యన మనం కనెక్షను, సంబంధం అంటూ ఉంటాం. ఇంగ్లీష్లో కనెక్షన్ అంటాం, తెలుగులో సంబంధం అంటాం. సంబంధం ఎంత బాగుంటే అంత మంచిది. అవన్నీ నైసర్గిక శుభగ్రహాలు కదా, శుభ ఫలితాలను ఇచ్చే గ్రహాలు అవన్నీ. వాటి మధ్యన సంబంధం బాగుండాలి. శుక్రుణ్ణి గురువు చూస్తున్న జాతకుల జీవితం ఎప్పుడూ అద్భుతంగా ఉంటుంది. గురువుని చంద్రుడు చూస్తున్న జాతకుల జీవితం ఎప్పుడూ బాగుంటుంది. చంద్రుణ్ణి శుక్రుడు చూస్తున్న జాతకుల జీవితం ఎప్పుడూ బాగుంటుంది. అర్థమైందండి? వాళ్ళకి ఎప్పుడూ యోగాలు ఉంటాయి. మాకు నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయండి, మరి మీరు చెప్పినట్టుగా ఉన్నా సరే అంటే వాళ్ళు ఏ స్థానాల్లో ఉన్నారో చూడండి. ఒక్క ఇదొక కంటెంట్. మరి వాళ్ళు ఏ స్థానాల్లో ఉన్నారో ఆ స్థానాన్ని మనం ఓవర్కమ్ చేసుకోవాలి, ఆ నెగిటివిటీని ఓవర్కమ్ చెయ్యాలి. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఎవరికైతే నెగిటివ్ ఫలితాలు ఉంటున్నాయో వాళ్ళ వాళ్ళున్న స్థానాలే బాగాలేదు, లగ్నాత్తు అనుకున్నంత ఫలితాలు రావట్, ఎందుకంటే ఖచ్చితంగా అనుకున్నంత ఫలితాలు వచ్చి తీరుతాయండి. ఇలా ఉన్నప్పుడు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే అనాలిసిస్ చెప్పినా అనాలిసిస్ని బట్టి ఉంటే మీ జాతక చక్రంలో మీరు ఎక్సలెంట్. కానీ నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి అంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ముఖ్యంగా ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఇది ప్రతి బుధవారము చేయాల్సిన పరిహారం అండి. ప్రతి బుధవారము చెయ్యాలి. ఏం చెయ్యాలి ప్రతి బుధవారము? ఒక విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్న ఫోటో ఒకటి తీసుకోండి. ఇంటి దగ్గరే చేసుకోవాలి మీరు. ఇది ఉదయం అయినా పర్వాలేదు, సాయంత్రం అయినా పర్వాలేదు, మీ ఫ్లెక్సిబుల్ టైం చూసుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. ఒక కొబ్బరికాయ తీసుకోండి.
కొబ్బరికాయ కొట్టేసేసేయండి. రెండు చెక్కలు కూడా అక్కడ పెట్టండి. ఆ రెండు చెక్కల్లో కూడా మీరు గుప్పుడు గుప్పుడు బియ్యం వెయ్యండి. మీ చేతితో ఎన్ని గుప్పుడు వస్తే అన్ని గుప్పుడు బియ్యం ఒక చెక్కలో, అన్ని గుప్పుడు బియ్యం రెండో చెక్కలో వెయ్యండి. నేతి దీపారాధన చెయ్యండి. నేతి దీపారాధన చెయ్యండి. lakshmi అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది, అది చదువుకోండి. కుంకుమ తీసుకోండి, చదువుకోండి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసేయండి, ఆ ఫోటో దగ్గర. అది రోజు నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి. స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మీరు ఉదయం చేశారనుకోండి పరిహారము. ఈ అయిపోయిన తర్వాత lakshmi అష్టోత్తర శతనామాలు అయిపోయింది, దీపాలు ఇవన్నీ నైవేద్యం అయిపోయాక ఆ బియ్యాన్ని తీసుకోండి, ఆ కొబ్బరి చెక్కలను తీసుకోండి, ఆ కొబ్బరి చెక్కని వంటలో వాడేసేయండి. ఈ బియ్యాన్ని మీరు పరమాన్నంగా చెయ్యండి. అంటే పాలు, బెల్లము, ఈ బియ్యం వేసేసి పరమాన్నంగా చేయండి. రాత్రి చేసినా అంతే. అది మీ కుటుంబ సభ్యులు మొత్తము స్వీకరించండి, బయట వాళ్ళకి ఇవ్వకండి. lakshmi yogam ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మీ పరిహారం చేసి చూడండి. ఎన్ని వారాలు చెయ్యాలండి? ఇరవై ఒక్క బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఇప్పుడు నేను చెప్పిన యోగాలు ఏవైతే రావట్లేదో ఎవరు చెయ్యాలి? ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన గ్రహాల దృష్టిలు ఇలా ఉండి కూడా ధనయోగాలు lakshmi yogam కలగట్లేదు వాళ్ళకి వర్తిస్తుందండి. చెయ్యండి, ఖచ్చితంగా మీకు yogam కలిగి తీరుతుంది అని చెప్పచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.